Telugu Capital Bhakthi టీవీకి స్వాగతం, సుస్వాగతం. నేను Sri Lakshmi. ఈరోజు మన స్టూడియోలో సంస్కృత పండితురాలు, జ్యోతిష నిపుణులు, కవయిత్రి, రచయిత్రి, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ శ్రీ కుప్ప విజయశ్రీ గారు ఉన్నారు. విజయశ్రీ గారు నమస్కారం అండి.
నమస్కారం Sri Lakshmi గారు.
విజయశ్రీ గారు, శ్రీ లలిత అష్టోత్తర శతనామావళిలో నామాలు మనము వివరించుకుంటున్నాము, ఆనందిస్తున్నాము. అద్భుతంగా ఉందండి. అసలు ఒక్కొక్క నామంలో ఒక్కొక్క విశేషం, ఒక్కొక్క నామంలో ఒక్కొక్క విశేషం, అసలు ఊహకు అందని విశేషాలు చెప్తూ ఉన్నారు. గర్భంలో శిశువు ఎలా ఉన్నాడు, ఎలా బయటకు వచ్చాడు, ఏమిటి అన్నది మీరు చాలా బాగా యాభై ఒక్క నామంలో వివరించారు. యాభై రెండో నామంలో ఇంకేం అద్భుతాన్ని చెప్తారు మీరు?
అన్నీ అద్భుతాలండి. అమ్మవారు ఇప్పుడు అమృత భాండాన్ని ముందు పెట్టి ఏమిటి ఎలా ఉంది అంటే మనకి ప్రతి అమృత భాండంలో ప్రతి చుక్క అమృతమే.
ఒక్కొక్క చుక్క అమృతమే,
మొత్తం కుండలో ఉన్నదంతా మనం భుజించే వరకు అంతా ఆశాంతం అమృతమయమే.
అమృతమే.
అలాగే ఏ నామానికి ఆ నామం ఇక్కడ అమృతమయమే. ఇక్కడ ఏం చెప్తున్నా,
యాభై రెండో నామం
యాభై రెండో నామంలో సువాసిన్యర్చన ప్రీత శోభన శుద్ధమానస అనేది సహస్రం సహస్రనామం.
సహస్రంలో ఉందండి.
పతివ్రతాంగనాభీష్ట ఫలదాయై నమో నమః.
మళ్ళీ ఒకసారి చెప్పండి.
పతివ్రతాంగనాభీష్ట పతివ్రతాంగన ఫలదాయై నమో నమః నమో నమః.
పతివ్రతాంగనాభిష్ట ఫలదాయై నమో నమః.
పతివ్రతాంగనాభీష్ట పతివ్రతంగ ప్రతివ్రత అంగనలకి అభీష్టం కోరిక ఏదుందో పతివ్రతాంగనాభీష్ట ఫలదాయే నమో నమః.
నమో నమః
వాళ్ళ కోరికలు తగ్గ ఫలితం అమ్మవారు ఇస్తుంది. ఎప్పుడు అమ్మవారికి కరుణ, భక్తుల కోరిక తీర్చడం, ఇంకా వేరే ఆలోచించదు ఆవిడ.
ఇస్తుంది.
ఆవిడ కరుణామూర్తి కదా. ఎప్పుడు భక్తులకు ఏమిద్దామా, ఆ భక్తుల్లో పతివ్రతాంగనలు ఉన్నారు కదా, కొంతమంది అంగనలు ఉన్నారు స్త్రీలు, వాళ్ళంతా పతివ్రతలు. వాళ్ళకి కొన్ని కోరికలు ఉన్నాయి. అంటే పతివ్రతలకి కోరికలు ఉంటాయా అంటే వాళ్ళకి ఎందుకు ఉండవు, వాళ్ళకు ఉంటాయి.
ఉంటాయి.
పాతివ్రత్యం వహించడం అనేది వాళ్ళ ధర్మం అని వాళ్ళకి కొన్ని కోరికలు ఉంటాయి. ఆ కోరికలని ఈవిడ తీర్చి వాళ్ళకి ఆనందాన్ని ఇస్తుంది అనమాట. పతివ్రతాంగనాభీష్ట ఫలదాయే నమో నమః, ఫలదాయే నమో నమః.
ఫలదాయై నమో నమః.
అయితే ఈ పతివ్రత అనేటువంటి స్త్రీలు మనకి చాలామంది ఉన్నారు. ఎంతమంది ఉన్నారంటే
ముఖ్యమైన వాళ్ళ పేర్లు చెప్పండి.
సుమతి, సావిత్రి, మళ్ళీనేమో మన ఋషుల పత్నులందరూ పతివ్రతలే కదండి.
సుమతి, సావిత్రి. అవునండి.
ఋషుల పత్నులందరూ చాలా మటుకు అరుంధతి, వీళ్ళందరూ కూడా లోపాముద్ర, వీళ్ళందరూ కూడా పతివ్రతలే. వీళ్ళందరూ ఏంటంటే పతివ్రతలు అంటేనండి, ఒక వ్యక్తిని వివాహం చేసుకోవడం వరకు స్త్రీ పురుషులందరూ ఎవరైనా కూడా ఒక స్త్రీ ఒక పురుషుడిని వివాహం చేసుకోవడం వరకు మనకు ఉన్నదే. కాకపోతే ఆ పురుషుడిని పతిని ఎందుకు చేసింది ఈవిడ? పతి అంటేనండి అధికారి అని అర్థం.
పతి అంటే అధికారి.
వివాహం చేసుకున్న వ్యక్తి స్నేహితుడు అవ్వచ్చు కదా, మళ్ళీ హితోపకారం అవ్వచ్చు కదా, ఒక మిత్రుడిలాగా ఉండొచ్చు కదా. ఇతని పతి పతి అని ఎందుకు చెప్పారు? పతి అని ఎందుకు చెప్పారంటే స్త్రీలకి ఎప్పుడు కూడా సమాజంలో ఏ కాలంలో కూడా ఒక భద్రత అనేది అవసరం అయింది వాళ్ళకి. అంటే పతివ్రతలకు కూడా భద్రత అవసరం. మరి సీతాదేవి పతివ్రత కాదా?
అవును, ఎత్తుకుపోలేదా?
ద్రౌపది పతివ్రత కాదా? వాళ్ళకి ఎక్కడ భద్రత ఉంది పాపం?
ఆ రోజుల్లోనూ లేదు.
లేదు లేదు, ఆ రోజుల్లో కూడా లేదు. అంటే వీళ్ళకి భద్రత కోసం వాళ్ళు వివాహం చేసుకున్న వ్యక్తిని
ఒక గృహానికి, ఒక ఆశ్రమానికి ఒక యజమాని.
ఒక యజమాని. అది కాకుండా వాళ్ళు ఎవరినైతే వివాహం చేసుకున్నారో అతనికి మీరన్నట్టుగా అధికారి స్థానం ఇచ్చారనుకోండి, అతను అధికారి అవ్వగానే తన మీద ఆశ్రితులందరినీ కూడా రక్షించడం మొదలు పెడతాడు.
ఇక అంతే కదా.
మరి భార్య తన్ని ఆశ్రయించి వచ్చిందే కదా, అందుకని చేసి తనని రక్షించే భారము, నేను నిన్ను ఆశ్రయించి వచ్చాను, నిన్ను నన్ను రక్షించే బాధ్యత నీదే అని ఆయన్ని పతిని చేసింది ఆవిడ. పతి అంటే అధికారి కదా, అందుకని అధికారం ఇచ్చింది.
అవునవును.
నిజానికి శక్తి మంతురాలు అధికారిని స్త్రీనే భార్యాభర్తల్లో. అది శివపార్వతుల విషయంలోనే మనకి నిరూపితమే
అవును. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తా ప్రభవితి.
ప్రభావతి. అలాంటి శంకరాచార్యుల శ్లోకమే ఉన్న తర్వాత మనం దాని గురించి నిర్ద్వందంగా చెప్పుకోవచ్చు. స్త్రీలకే శక్తి ఆధిక్యంగా ఉంది సరికదా, శక్తి సామర్థ్యాలతో ఏ విషయాన్నైనా అలవోకగా నిర్వహించగల శక్తి స్త్రీకే ఉంది. అయినా పురుషుణ్ణి పతిని ఎందుకు చేసింది అంటే సమాజంలో తనకుండేటువంటి భద్రతకి ఒక అధికారికి అప్పచెప్తే తన భద్రతా విషయము అతను చూసుకుంటాడు.
అవును కదా.
అందుకని పతి అంటే అధికారి అని అర్థం ఉంది కనుక అతన్ని పతి అంటాం మొదలుపెట్టింది. ఇక్కడ పతి వ్రతాంగన, పతిని వ్రతంగా తీసుకున్నటువంటి అంగనలు ఎవరుంటారో వాళ్ళకి పతి వ్రతాంగన అభీష్ట, వాళ్ళకున్నటువంటి కోరికలు ఏమున్నాయో వాటికి ఫలితం అమ్మవారు ఇస్తుంది. అంటే పతి అనేటువంటి ఒక ఒక శబ్దాన్ని ఒక వ్రతంగా తీసుకున్నారు. ఇప్పుడు మనకు వరలక్ష్మి వ్రతం ఉంది, ఏవో ఇంకా నోములు కొన్ని ఉంటాయి, సత్యనారాయణ వ్రతం ఉంది. ఇట్లాంటి వ్రతాలను మనం ఆ వ్రత నియమాల ప్రకారం ఎలా చేస్తూ ఉంటామో పతికి కూడా కొన్ని నియమాలు ఉన్నాయి.
పతికి కూడా కొన్ని నియమాలు.
పతికి కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. ఆ పతికి కొన్ని నియమాలు ఉండటంతో వీళ్ళని మనము పతివ్రతలు అని ఎందుకంటున్నాం అంటే వీళ్ళు ఎప్పుడు సువాసినులుగా ఉండాలి, సుమంగళులుగా ఉండాలి, శుభ లక్షణాలతో ఉండాలి.
శుభ లక్షణాలతో.
శుభ లక్షణం ఇవన్నీ ఏంటంటే పతివ్రతలు అప్పుడవుతారు వీళ్ళు. పతిని వ్రతంగా స్వీకరించడం ఒక ఎత్తు అయితే, ఆ పతిని వ్రతంగా స్వీకరించే నియమనిష్టలు ఏమిటయ్యా అంటే వీళ్ళు ఎప్పుడు శుభలక్షణాలతో కలిగి సువాసినులుగా ఉండాలి. సువాసినులు అంటేనండి చాలా చాలా అర్థమే.
సువాసినులుగా.
మనం బయట ప్రపంచంలో సువాసన అంటే ముత్తైదు అనుకుంటాం, అది సువాసన.
హ్మ్.
వాసన అంటే రెండు రకాల అర్థాలు.
హ్మ్.
ఒకటి మామూలుగా వాసన, ఒకటి వసనం వస్త్రం.
హ్మ్.
ఎప్పుడు భర్త ఉన్న స్త్రీలు, అసలు స్త్రీలందరూ అనుకోవచ్చు, ముఖ్యంగా ఇక్కడ పతివ్రతల గురించి మనం చెప్పుకుంటున్నాం కనుక పతి అనే శబ్దాన్ని వ్రతంగా తీసుకుని జీవిస్తున్నటువంటి అంగనులందరికీ కూడా సువాసిని లక్షణం ప్రప్రథమ లక్షణం.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే వాళ్ళు శుభ్రమైన వస్త్రాలు ధరించాలి.
హ్మ్. హ్మ్.
శుభ్రమైనటువంటి సువాసన అంటే ఏంటి? సుమంగళి లక్షణంలో పసుపు కుంకాలు ధరిస్తారు, గంధం ధరిస్తారు. మరి సువాసన కాకేముంది?
హ్మ్.
పూర్వము సెంట్లోనూ స్ప్రేలు కాకుండా పసుపు కుంకుమల్లోనూ గంధాక్షతలతోనూ అద్భుతమైనటువంటి ఒక సు సుగంధ పరిమళం గంధం.
గంధము సుగంధ పరిమళం. హ్మ్.
అందుకని వాళ్ళు ధరించే పువ్వులు కూడా సుగంధ భరితం.
పసుపు పచ్చటి ఛాయ.
వాళ్ళు పువ్వులు ధరించకుండా ఏ పతివ్రత స్త్రీ ఉండదు.
అవును. తల్లో పూర్వం తల్లో పువ్వు లేకుండా అసల ఒప్పుకునేవాళ్ళు కాదు.
పువ్వు లేకుండా ఉండే ఎవరైనా తల్లో పువ్వు లేకుండా పూజకి కూర్చుంటే కూడా వెంటనే వచ్చి ఒక పువ్వన్నా ఇలా దోపి వెళ్ళేవారు తల్లో.
హ్మ్. అవును.
కాళ్ళకి పసుపు లేకుండాను తల్లో పువ్వు లేకుండా పూజ కూర్చోకూడదు అమ్మాయి అనేవారు మన వాళ్ళు.
అవును. అనే ఇప్పుడు కాలానుగుణంగా
ఇప్పుడు ఇప్పుడు కాలానుగుణంగా స్త్రీలు చాలా ఇబ్బందులు పాలవుతున్నారండి పాపం. వాళ్ళు ఏ రకమైనటువంటి అంటే మన సంప్రదాయ వస్త్రాల ధారణకు వాళ్ళు నోచుకోలే.
అవును.
వాళ్ళ వృత్తి ఉద్యోగాలు అట్లా ఉంటున్నాయి, వాళ్ళు దూరం అయిపోయే వృత్తి ఉద్యోగాలే వాళ్ళకు ఉన్నాయి పాపం.
హ్మ్. అలా ఉంటుంది. హ్మ్.
అయితే ఇప్పుడు ఈ పతివ్రతలుగా ఉన్న వాళ్ళు సువాసినులుగా ఉండాలంటే వీళ్ళు శుభ్రమైనటువంటి వస్త్రాలను ధరించడం, సువాసినులుగా ఉంటారు, సుగంధమైనటువంటి వాసన వాళ్ళ దగ్గర రావాలి అంటే వాళ్ళు గంధాక్ష పుష్పాదులు మళ్ళీ చక్కటి వస్త్రాలు ధరించి వాళ్ళు ఉంటే వాళ్ళు సువాసినులు.
హ్మ్. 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 ధరించాలి.
అక్కడికి రెండు రకాలు చెప్పుకున్నాం మనం.
హ్మ్.
ఇప్పుడు ఈ సువాసిని లక్షణాలు, శుభ లక్షణాలు. శుభ లక్షణాలు అంటే మనం ఇంత మునుపు కూడా చెప్పుకున్నాం.
హ్మ్.
వాళ్ళకేంటంటే గాజులు, మెట్టెలు, మంగళసూత్రము, ముక్కు పొడక,
హ్మ్. హ్మ్. చెవులు తాటంకాలు.
చెవులకి తాటంకాలు, ఇవన్నీ కలిపితే శుభలక్షణాలు ఉన్నటువంటి స్త్రీ.
హ్మ్.
ఇవి ధరించి ఉండాలి వాళ్ళు.
హ్మ్.
ఇలా శుభలక్షణాలు, సువాసినిత్వము, సుమంగళి తత్వము. మంగళత్వం అంటే పతిని వ్రతంగా స్వీకరించేటువంటి మన ఉన్నారు కదా, అహల్య, ద్రౌపది, తార, సీత, మండోదరి తథ పంచకన్య పఠే నిత్యం దుస్వప్నం తస్య నశ్యతే. ఇది మన శ్లోకం. ఈ శ్లోకంలో మనకి దుస్వప్నాలు వీళ్ళని తలుచుకుంటే రావు అన్నది ఒక అంశ అయితే, వీళ్ళందరూ అసలు పతివ్రతా శిరోమణులు. ఎవరు? అహల్య, ద్రౌపది, తార, సీత, మండోదరి. వీళ్ళందరూ చూడండి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా ఇబ్బంది పడ్డవాళ్లే.
చాలా అందరు ఇబ్బంది పడినోళ్ళే కదండీ!
అహల్య గౌతముడి చేత ఇబ్బంది పడింది, కానీ ఆవిడ పాతివ్రత్యం ఆ శిలలో అలా ఉండి రాముడి పాదస్పర్శ సోకే వరకు ఆవిడ పాతివ్రత్యం నిలబెట్టుకుంది.
చాలా.
తర్వాత అహల్య, ద్రౌపది ఉంది. ద్రౌపది విషయం చెప్పనే అక్కడ ఆవిడికి జరిగిన అవమానం ఈ రోజుకి తలుచుకుంటే అటువంటి అవమానం ఎవరికి జరుగుండదు. అంటే ఈరోజు పురుషులు రక్షించలేక, సమాజం వాళ్ళని రక్షించే పరిస్థితిలో లేక స్త్రీలు అవమానాలు పాల్పడుతున్నారు. అక్కడ ఐదుగురు భర్తలు, ప్రపంచాన్ని జయించగల ఐదుగురు భర్తల మధ్య ఆవిడ అవమానింపబడింది. అంతకన్నా ఘోరం ఎక్కడుంది?
పెద్ద పెద్ద పితామహులు కూర్చున్న సభలో
కూర్చున్న సభలో అటు ధర్మం అంటే ప్రతిరూపంగా ఉన్న భీష్మ ద్రోణాదులున్న సభలో ఐదుగురు భర్తలు, అజేయులు అమేయులు అనేటువంటి భర్తల మధ్య ఆవిడ ఎంత హీనమైనటువంటి అవమానం పొందిందో.
చాలా.
అయినప్పటికీ ఆవిడ భర్తనే ఒక అంటే పతినే వ్రతంగా స్వీకరించి అడవులకు వెళ్ళింది. ఆవిడని కూడా మహాపతివ్రతగా చెప్తారు. అందుకే అహల్య, ద్రౌపది, తార అయితే మరీ ఘోరమైన జీవితం అండి.
అవునండి.
వాలి భార్యగా ఉంటూ వాలి మరణానంతరం సుగ్రీవుడితో ఆవిడ జీవితం గడపవలసి వస్తుంది. ఏమిటయ్యా అంటే వాళ్ళ జీవన విధానాల్లో అది తప్పు కాదు అని రాశారు మన చరిత్రకారులు. ఏదైనా అవ్వచ్చు, కొన్ని కొన్ని సంప్రదాయాల్లో బావగారితోనూ మరిదితోనూ తిరిగి జీవితం కొనసాగించడం స్త్రీలు భార్యగా ఉంది మన దగ్గర. సో ఆ సంప్రదాయంలో తార కూడా పాపం అంగదుడిని అంగదుడు జన్మించిన తర్వాతే కొడుకుగా సుగ్రీవుడితో జీవితం గడుపుతుంది. ఆవిడ కూడా మహాపతివ్రత. ఎందుకంటే వీళ్ళందరూ అవమానాలు సహించి సమాజం కోసం పతి అనేటువంటి ఒక గొడుగును పట్టుకున్నవాడు. తార చాలా అద్భుతమైన సౌందర్యవత అండి. వాలి మరణించాక ఆవిడ జీవితం ఏంటి, ఎంతమందో ఆవిడ మీద మళ్ళీ ఆ ఇది చూపి ఆసక్తి చూపించవచ్చు.
చూపించవచ్చు.
దానికోసం ఆవిడ సుగ్రీవుడి దండన దండల్లో ఉంది, ఆయన నీడన బతుకుతూ వచ్చింది.
అండలో.
ద్రౌపదిను తార అయిపోయాక సీతాదేవి సంగతి సరే సరి. ఆవిడ కేవలం రాముడు వచ్చే నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళాలి, హనుమంతుడు నా భుజం మీద కూర్చోమ్మా తీసుకెళ్ళి అక్కడ దించుతా రెండు నిమిషాల్లో అంటే నా భర్తే వచ్చి నన్ను తీసుకెళ్ళవలసిందే. అదే అంటుంది, దీనోవా రాజ్యహీనోవా యోమే భర్త సమంగతి అని చెప్తుంది. దీనుడు అవ్వచ్చు, రాజ్యం కోల్పోయిన వాడు అవ్వచ్చు, దీనుడిలాగా విలపిస్తూ ఉంటాడుగా సీతా వియోగంలో, ఏదన్నా అవని.
అవునవును.
రాజ్యహీనోవా, రాజ్యం కూడా పోగొట్టుకున్న హీనుడు అవ్వచ్చు, దీనుడు అవ్వచ్చు, కానీ అతనే నాకు భర్త, అతనే నాకు పతి కనుక అతనే వచ్చి నన్ను రక్షించాలి, అప్పుడే నేను వెళ్తానంటుంది.
పతి.
అంత పాతివ్రత్యం సీతాదేవికి. తర్వాత ఇంకొక ఆవిడ అహల్య, ద్రౌపది, తార, సీత. మండోదరండి పాపం, ఆవిడకున్న పాతివ్రత్యము వీళ్ళందరిది ఒక ఎత్తు, మండోదరిది ఒక ఎత్తు.
ఉత్తమ ఇల్లాలు.
మండోదరికి ఏంటంటే కొన్ని వేల మంది అప్సరసలు, ఎక్కడెక్కడి రాజకుమారిమణులు ఆయన దగ్గర, ఆయన శయన మందిరంలోనే ఉండేవారు. మరి మండోదరి ఎంత అందగత్తె, ఎంత రాజసము, ఎన్ని వరాలు ఉన్నాయి ఆవిడికి.
అవునవును.
రావణాసురుడిని అంటిపెట్టుకునే ఉంది. వీళ్ళందరికీ మరి పతివ్రతలు ఏమిటండి? దేవతా స్త్రీలను మనం దండం పెట్టుకోవద్దు.
ఒక ఫోన్ కాల్ వస్తే డైవర్స్ ఇచ్చే రోజులు ఇవి.
నిజమండి.
ఒక అమ్మాయి తన భర్తకి ఫోన్ కాల్ వచ్చి చేస్తే చేస్తే ఫోన్ చేస్తే అనుమానంతో గొడవలు పడి అప్పుడే డైవర్స్ ఇచ్చే రోజుల్లో మనం ఇప్పుడు ఇవన్నీ చెప్పుకుంటున్నాం అంటే మరి ఎటువంటి సంస్కారాలు, ఎటువంటి సహనాలు ఉన్న స్త్రీల యొక్క కథలు మనకున్నాయి.
మంచి మాట. అందుకని వాళ్ళు చరిత్రలో ఉండిపోయారు.
ఉండిపోయారు అలా.
ఎన్ని యుగాలు మారిపోతూ ఉన్నాయి, అయినా కూడా వారి పేర్లు ఇప్పుడు తలుచుకుంటున్నాము అంటే వాళ్ళల్లో అంత విశేషం ఉంది.
వారి పేర్లు ఇప్పుడు తలుచుకుంటున్నాం అంటే వాళ్ళు ఇదేముందండి, చిన్న చిన్న విషయాల్లో ఇప్పుడు చాలా ఉద్రేకపడుతున్నారు. కానీ ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా వాళ్ళు భరించిన సీతాదేవి ఒక ఎత్తు అయితే ద్రౌపది అన్నిటిలోకి నాకు అనిపిస్తుంది అంత శక్తి సామర్థ్యాలున్న భర్తలు తల వంచుకొని కూర్చుంటే ఒక సత్యవాక్యం కోసం ఈవిడ అంత అవమానం భరించింది. భరించి మళ్ళీ పోనీ మీరందరూ నన్ను ఇలా రక్షించలేదు, నాకు మీరు వద్దని వెళ్ళిపోయిందా పుట్టింటికి, వాళ్ళతో పాటే వనవాసాలు చేసింది.
వెళ్ళలేదు కదా, వాళ్ళతో పాటే వెళ్ళింది.
ఎటువంటి పాతివ్రత్యం అండి. సో అలా చేసి చివరికి రాజ్యాన్ని గెలిపించింది. తన కురులు ఎలా ముడివేయించుకుంది, మరి ఎవరి రుధిరధారలతో ఆవిడ గొప్పతనం అంటే అది, ఎవరి రక్తంతో తడిసినటువంటి చేతులతో ముడివేయించుకోవాలో ఆవిడ నిర్ణయించుకుంది.
అది స్త్రీలో గొప్పతనం అంటే అది. అది
అందుకని ఈ పతివ్రతాంగనాభీష్ట ఫలదాయే నమో నమః అంటే పతివ్రతలు ఎన్నో రకాలుగా ఉన్నారు. ఇంకోటండి, అన్నిటిలోకి పతివ్రతలకు మనం చెప్పుకోవాల్సినటువంటి గుణం ఏంటంటే మనకి మూడు ఉన్నాయి: ప్రభు సంహితము, మిత్ర సంహితము, కాంతా సంహితం అని. ఈ సంహితాలు ఏమిటయ్యా అంటే మనకి పురాణాల్లో చెప్తారు. వేదాలు ప్రభు సంహితాలండి. వేదాల దగ్గర మనకేం ఛాయిస్ ఉండదు. రాజు ఆర్డర్ ఎటువంటిదో వేదం కూడా అంతే.
వేదంలో ఏదుంటే అది నిక్కచ్చే,
అంతే. సత్యం వద ధర్మం చర అంటే దానికి ఎదురు ఏముంటుంది?
ఏముండదు
ఏమీ ఉండదు కదా. సత్యం వద ధర్మం చర అంటే నువ్వు ఆ రెండు చెప్పవలసిందే, చేయవలసిందే.
చెప్పవలసింది.
అది వేదవాక్యం. అందుకని ప్రభు సంహితం. రాజు ఎలా అయితే మనకి ఆజ్ఞని ఇస్తాడో వేదం కూడా అంతే. పురాణాలు వచ్చేసరికి మిత్ర సంహితాలు అంటారు.
అంటే
మిత్రుడు మనకి రకరకాలుగా మనకి బోధ చేస్తూ ఉంటాడు. అంటే ఇలా ఉండు, ఇలా ఉండు, మంచి చెడు కూడా మిత్రుడు చెప్తాడు. చెప్పడంతో పురాణాలు మిత్ర సంహితాలు అంటారు. మూడోది కావ్య పురాణాలు ఏంటంటే మిత్రాలు అంటే మిత్రుడికి ఎంతసేపు ఆ మిత్రుడిని కొంచెం బయటపడేయాలి కష్టం నుంచి, మనం ఒక సలహా ఇద్దాం అంతవరకే. కావ్యాలు ఇంకా గొప్పవండి. మీ పురాణాల్లో ఉండే స్థాయి నుంచి కొంచెం ముందుకొచ్చి లావణ్యం, కవిత్వం, సొగసు ఇవన్నీ ఉన్న అలంకారం, ఛందస్సు ఇవన్నీ ఉన్నటువంటి కావ్యాల ఆకర్షణ చాలా గొప్పగా ఉంటుంది.
కావ్యాలు
ఇవి కాంతా సంహితాలు. కాంత ఎటువంటి వ్యక్తినైనా మార్చగలదు. దుర్యోధనుని ద్రౌపది మార్చలేదా? రావణాసురుడిని సీతాదేవి మార్చలేదా? మరి ఆ గౌతముణ్ణి అహల్యాదేవి మార్చలేదా? మెల్లిగా తెలుసుకునేలా చేశారు. అంటే స్త్రీలకి సహనం ఎక్కువ కనుక కాంతా సంహితం కావ్యాల్లో చెప్పినట్టు.
చేసుకుంది.
అంటే దుర్మార్గంలో వెళ్తున్నటువంటి పురుషుణ్ణి సన్మార్గంలో మార్పించగల, సన్మార్గంలోకి మళ్ళించగల శక్తి ఉన్నది స్త్రీ కనుక కాంత కాంతా సంహితాలు అన్నారు. ఇక్కడ చూడండి, ఓపిక అన్నారు.
అందుకనే స్త్రీకి భూదేవి అంత ఓపిక అన్నారు, సహనం.
హ్మ్.
ఇక్కడ చూడండి, ఇప్పుడు భర్తతోనేమో ఆవిడ మిత్ర సమితంగా ఉంటుంది, అంతే కదా.
హ్మ్. హ్మ్.
ధర్మరాజు ఎక్కడైనా కూడా కొంచెం ఇప్పుడు నేను సత్యమే పలకాలి, ఇలా ఉండకూడదు అంటే ద్రౌపదీదేవి చాలా సలహాలు ఇస్తుంది ఆయనకి, అర్జునుడికి కూడా ఇస్తుంది సలహాలు.
హ్మ్. హ్మ్.
ద్రౌపదీదేవంత ఉన్నత విద్యాభ్యాసము సంస్కారం ఉన్న స్త్రీలు చాలా తక్కువగా ఉంటారు. ఆవిడ ఐదుగురు భర్తలకి కూడా టీచర్, ఆవిడ గురువుగారు. ఐదుగురు భర్తలతో ఆవిడ ఎటువంటి ఎటువంటి అభ్యంతరాలు, ఎటువంటి భేదభావాలు లేకుండా సంసారం సాగిస్తూ అందరికీ భార్యగానే కాదు గురువుగా కూడా ఉంది ఆవిడ.
హ్మ్.
సత్యభామ వచ్చి అడుగుతుంది, ఒక్క కృష్ణుడు నా దగ్గర రాకపోతే నేను ఇంత బాధపడిపోతున్నాను, నువ్వేమిటి ఐదుగురు భర్తల్ని ఎట్లా మేనేజ్ చేసావమ్మా అంటుంది.
ఆ! ఆ!
అద్భుతమైన ప్రసంగం ఉంటుందండి భారతంలో. సత్యభామకి చెప్తుంది ఆవిడ ఒక టీచర్ లాగా. So Draupadi the best teacher.
ఆహాహా!
ఆవిడ అందరికీ చక్కగా ప్రసంగాలు ఇచ్చి చక్కటి బోధలు చేయగలదు.
ఒక ఎపిసోడ్‌లో చెప్పండి. సత్యభామకి ద్రౌపది ఏం చెప్పింది అన్నది.
తప్పకుండానండి. ఆ సత్యభామకు ఆవిడ ఎటువంటి విషయాలన్నీ చెప్తుందంటే,
మేము అంతంత పుస్తకాలు చదవ చదివ చదివి తెలుసుకోవాలి అంటే చాలా కాలం పడుతుంది. మీరు చెప్ మీకు తెలుసు కాబట్టి సులువుగా మా బోటి వాళ్ళకి చెప్పండి.
అయ్యో తప్పకుండానండి, అందరికీ చెప్పడమే కదా, మనం చదువుకున్నది నలుగురికి చెప్పాలనే తాపత్రయంలో నేను ఉన్నాను కనుకనే, అంటే నాకు తెలిసినంతలో నలుగురికి పంచితే ఆనందం వేరండి.
హ్మ్.
మనం చదువుకుని మన దారిన మన ఇంట్లో కూర్చుంటే ప్రయోజనం ఏముంటుంది? సమాజానికి ఏదైనా చెప్పగలగాలి కదా.
అమ్మవారు అంత జ్ఞాన సంపద ఇచ్చినందుకు ఆ జ్ఞానాన్ని పంచితేనే కదా ఆ జ్ఞానానికి ఒక అర్థం, పరమార్థం.
అవును. సో ఆ రకంగా
ఆ!
ఇక్కడ స్త్రీలు మిత్ర సంయుతంగానేమో భర్తల దగ్గర ఉన్నారట, శత్రువుల దగ్గరేమో కాంతా సమితంగా ఉన్నారట.
హ్మ్. ఆ!
కాంతా సమితం అనేసరికి వాళ్ళకి బుద్ధి చెప్పాలి.
హ్మ్.
ఇప్పుడు రావణాసురుడికి సీతాదేవి ఒక గడ్డిపోత పెట్టి, నీ మొహం కూడా చూడను నేను, ఆ గడ్డిపోతతో నువ్వు అంతకన్నా హీనమైన వాడివి, నేను ఆ గడ్డిపోతను చూసి మాట్లాడతాను కానీ నీ మొహం చూసి మాట్లాడనంది.
బుద్ధి చెప్పింది. ఆ! ఆ!
కాంతా సమితాలు అట్లా ఉంటాయి.
ఆ!
అందుకని ఒక్కటే స్త్రీ అన్నది చెప్పింది, టీచర్ లాగా చెప్పింది.
ఒకటే స్త్రీ ఎక్కడ ఎలా ఉండాలి అన్నది ఒక టీచర్ లాగా ఉండాలి.
అంటే ఇప్పుడు పరపురుషుడిని పరపురుష దర్శనం పరిహర్తవ్యం అని నాటకాల్లో వస్తుంది, సంస్కృత నాటకాల్లో.
హ్మ్. హ్మ్.
ఎవరైనా పరపురుషులు వస్తే ఇట్లా పరదా వేసుకుని వచ్చేవారు రాజకాంత స్త్రీలు. వాళ్ళ అంటే వీళ్ళ ముఖ దర్శనం వాళ్ళకు ఉండదు, వాళ్ళని వీళ్ళు ప్రత్యక్షంగా చూడరు.
హ్మ్. ఆ! చూడరు.
ఎందుకంటే అందమైన స్త్రీలను చూసినటువంటి పరపురుషుడు ఆకర్షితమవచ్చు.
అవును.
పరపురుషుల్ని చూస్తే ఆ పరపురుషులని వీళ్ళు చూడవలసి వస్తే వీళ్ళకి కొంత ఇబ్బంది కలగచ్చు. ఎందుకంటే వాళ్ళు కూడా వీళ్ళని చూస్తారు కదా, చూడటంలో ఇబ్బంది ఏంటి నీ కాలం వాళ్ళు అడగచ్చు.
ఆ! ఆ!
పూర్వకాలము పరపురుష దర్శనమే పరిహర్తవ్యం అని చెప్పారు. ఎందుకంటే పతివ్రత స్త్రీలు పరపురుషులతో ప్రత్యక్షంగా అంటే అది వాళ్ళ స్టేటస్ అండి.
అది వాళ్ళ స్టేటస్.
మరి రాణివాసము ఉండే మేలు ముసుగుతో ఉండేవాళ్ళు.
రాణివాస ఇప్పుడు స్త్రీ ఇప్పుడు పెద్ద పొజిషన్స్లో ఉంటారు, వాళ్ళ పియ్యలు మాట్లాడతారు అందరితో, అందుకని వాళ్ళు మాట్లాడరు.
హ్మ్. హ్మ్.
అలాగే ఇక్కడ కూడా ఒక మహారాణి స్థితిలో ఉన్నటువంటి ఒక స్త్రీ ఉందంటే ఆవిడ పరి మీరంటే ఆవిడ చెలికత్తెలు ఎవరో వెళ్ళి చెప్పొస్తారు, అందుకని ఆ పురుషుడితో ఈవిడ మాట్లాడవలసిన అవసరం ఈవిడికి లేదు, ఈవిడ మాట్లాడదు కూడా.
హ్మ్. హ్మ్. అసలు ఏముంది? హ్మ్.
అందుకని పరపురుష దర్శనం పరిహర్తవ్యం అని నాటకాల్లో మన భాసుడి నాటకంలో ఉంది.
హ్మ్. హ్మ్.
అలా పురుషులతో వీళ్ళు మాట్లాడే అవకాశం వీళ్ళు ఇచ్చేవారు కాదు, అంటే వాళ్ళతో మాట్లాడే అవసరం వీళ్ళు పెట్టుకునేవారు కాదు.
హ్మ్.
వాళ్ళు వీళ్ళని ప్రత్యక్షంగా చూడటానికి కూడా వీల్లేదు. ఎందుకంటే పురుషులకు ఉండేటువంటి ఆకర్షణ శక్తి ఎప్పుడు కూడా స్త్రీల సౌందర్యం మీద వాళ్ళకు ఉంటుంది కనుక ఆ అవకాశం ఇవ్వలేదు వీళ్ళు.
హ్మ్.
సౌందర్యాన్ని బహిర్గతం చేసి ఆకర్షితులయ్యేలాగా చేసి తర్వాత మీరు ఆకర్షితులయ్యారంటే ఎలా? అది సహజం, అది సహజం. పురుషులకి ఆకర్షణ సహజం, స్త్రీలు ఆకర్షితులుగా ఉండటం అనేది వీళ్ళకి సహజం. వీళ్ళకి సౌందర్యం సహజం, వాళ్ళకి ఆకర్షణ సహజం. ఈ రెండింటి మధ్య ఏమిటంటే పురాణ స్త్రీలు ఒక చక్కటి నిబంధన ఏర్పరచుకున్నారు. వాళ్ళు ముసుగేసుకుని ఉంటారు, వాళ్ళు వీళ్ళని చూడరు, వీళ్ళు వాళ్ళని చూడరు. సజావుగా సంసారాలు గడిచిపోయినాయి, అంతే కదా.
నిజమే కదా!
ఈ ఆకర్షణ సౌందర్యం ఎక్కడైతే కలుస్తాయో కొంచెం ఒక సన్నని భేదం ఏర్పడుతూ ఉంటుంది భార్యాభర్తల మధ్య.
హ్మ్.
వీటిని పరిహరించటానికే వీటిని పరిహరించటానికే ఈ రకమైనటువంటి రాజ సంప్రదాయాలు పెట్టుకున్నారు వాళ్ళు.
హ్మ్. హుహుహు.
పెట్టుకోవటం వల్ల ఏమైందంటే ఇప్పుడు వివాహితులు కూడా శత్రువుల పట్ల ఎట్లా ఉండేవారు? కాంతా సమితంగా ఉండేవారు.
హ్మ్.
చూడు బాబు, నువ్వు చేస్తున్న పని తప్పు, నువ్వు ఈ రకంగా ప్రవర్తించకూడదు, నేను వివాహిత స్త్రీని, నా మీద నువ్వు ఆశపడకూడదు అనేటువంటి ఒక సందేశాన్ని వాళ్ళు ఇచ్చేవారు.
హ్మ్.
భర్త దగ్గర మిత్ర సమితం, ఒక మిత్రురాల్లాగా ఉండేవారు. భర్తకి ఎప్పుడు భార్య మిత్రురాలే. అది యక్ష ప్రశ్నల్లో ధర్మరాజుని యక్షుడు అడుగుతాడు, అందరిలోకి భర్తకి ఒక పురుషుడికి చక్కటి స్నేహితురాలు ఎవరని అడుగుతాడు అంటే ఆయన వెంటనే తణుకోకుండా భార్య అని చెప్తాడు, తణుకోకుండా భార్య అని చెప్తాడు.
భార్య.
ఎందుకంటే ద్రౌపది లాంటి భార్య ఆయనకు ఉంది కదా మరి. అందుకని ఆపద కాలాల్లో, అవమాన కాలాల్లో, అరణ్య కాలాల్లో ఎలా ఎలా ప్రవర్తించాలనేది ద్రౌపది ఎప్పటికప్పుడు, ద్రౌ కుంతి పాత్ర కూడా చాలా అద్భుతం. కుంతీదేవి ద్రౌపది ఎప్పటికప్పుడు ఐదుగురు పాండవుల్ని కూడా మార్గదర్శనం చేస్తుండే. ఇలా ఉందాం మనం, లంకా దహనం, లంకా ఇంట్లో మనం దహించేశారు కదా, వాళ్ళ మీద మనం ఏం కక్ష పెట్టుకోదు, ఇంకొక భద్రతా వలయంలోకి వెళ్ళి ఆ భద్రతను మనం తీసుకుందాం, మీరు అందరూ శక్తులు వీరులే కదా అనేసి అనేసి అన్నదమ్ముల పిల్లలు అవటంతో ఎంత సామరస్యంగా నడిపించుకొచ్చిందంటే కుంతీదేవి, ఆవిడకున్న సహనము శక్తి అమోఘం.
హ్మ్. సామాన్యులు కాదు కదా!
ఆవిడ కోడలుగా ద్రౌపది. ఈ కాంతా సంహిత అనేది వీళ్ళిద్దరికీ ఎంత అద్భుతమైన పాత్ర చిత్రణ అంటే వ్యాసుడు అటువంటి పాత్ర చిత్రణ ఎవరు చేయలేరు, అలా ఎవరు ఉండలేరు ఈ రోజుల్లో. అంత వంశంలో ఉన్న
వంశంలో ఉన్న వాళ్ళు కదా! వాళ్ళు ఎవరికీ ఇబ్బంది రాకూడదని వీళ్ళు ఎంతో తాపత్రయపడ్డారు.
రాకూడదు తాపత్రయపడేవారు, ఎవరికి ఇబ్బంది కలగకుండా ధర్మాన్ని రక్షించుకోవాలి పైగా.
హ్మ్. ధర్మాన్ని రక్షించుకోవాలి నిజమే.
ఆ రకంగా వాళ్ళు స్త్రీలు కాంతా సంహితం కావ్యాలు ఏ రకంగా నచ్చజెబుతూ చెడు మార్గంలోకి వెళ్ళకూడదు, మంచి మార్గంలో ఉండాలి అనేది చెబుతాయో కాంతలు కూడా అలాగే చెప్తారని దీన్ని కాంతా సంహితం అన్నారు.
హ్మ్.
సో ఈ రకంగా పతివ్రతలు అంటే రకరకాలుగా ఉన్నారండి మనకి. పతివ్రతాంగనాభీష్ట ఫలదాయే నమో నమః.
ఫలదాయై నమో నమః.
ఈ రకంగా అమ్మవారు మనని కరుణించిందనమాట. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.